Hello viewers, welcome back to my YouTube channel.
లోపల లేదు, ఇప్పుడే ముంచి పెట్టినా.
ఈరోజు కొంచెం నేను చాలా హ్యాపీగా అయితే ఉన్నాను. ఎందుకంటే ఈ రోజుతో మనకి హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ పూర్తయిపోయారు.
ముంచిందంట గిన్నె.
అంటే కరెక్ట్గా చెప్పాలంటే వన్ not టూ.
అది పైన బండ మీద పెట్టిందా?
ఓకే, సందర్భంగా అందరూ కొంచెం సెలబ్రేషన్ అంటే కేక్ తెచ్చుకొని కోసుకుంటారు కదా, ఇలా కాదు.
చెల్లి ఛార్జింగ్ పోతుంది, తెచ్చుకోదు.
నేను ఈరోజు మన ఛానల్లో హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ పూర్తయినందువలన ఈరోజు అయితే స్వీట్ అయితే తయారు చేయబోతున్నాను.
మళ్ళా రేపు పోతుంది. అదే ఛార్జింగ్.
అంటే పప్పు చెక్క, కొన్ని ప్లేసుల్లో దాన్ని పల్లి చెక్క అని కూడా అంటారు.
కొంచెం
ఎలా చేయాలి ఏంటనేది ప్రాసెస్లో చూడండి. ఇంకో విషయం ఏంటంటే మాకు మార్నింగ్ నుంచి కరెంట్ లేదు ఇక్కడ, మొబైల్లో ఛార్జింగ్ కూడా లేదు. ప్రాసెస్ కూడా ఎక్కడ దాకా వచ్చిందంటే పాకం పట్టేదాకా వచ్చేసింది అంతే. తర్వాత ఫోన్ ఆటోమేటిక్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇంకా నేనేం చేస్తానంటే ఆ పాకం పట్టిన ఉంది కదా, ఆ ఫోటో వరకే తీయగలిగాను. బ్యాటరీ వచ్చేసి ఫైవ్ పర్సెంట్ వచ్చేసరికి వీడియో not available అని వచ్చేసింది. నేను ఫోటోలు అయితే తీశాను, ఆ ఫోటోలు అయితే అప్లోడ్ చేస్తాను. ఓకే చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ మాత్రం నచ్చిందా నచ్చలేదా, లైక్ కూడా లైక్ చేయండి నచ్చితే, నచ్చకపోతే డిస్లైక్ అయితే చేయండి. ఓకేనా? ఓకే గైస్, డైరెక్ట్గా వీడియోలో కలుసుకుందాం. బాయ్. ఓకే గైస్, మనం పప్పు చెక్క అయితే రెడీ చేయడానికి ఐటమ్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఏం లేదు, గ్యాసు, ఒక తెపాల, మీకు కావాలంటే పెద్ద కళాయి అంటే పెద్ద కళాయిలో కూడా చేసుకోవచ్చు. సెకండ్ వన్ వచ్చేసి బెల్లం, ఇంకా వాటర్, ఇంతే. కాబట్టి దీంట్లో తెలియాల్సింది ఏంటంటే పాకం పెట్టుకోవడం రావాలంతే. స్టార్ట్ చేసేసుకొని బెల్లం నీటిలో వేసేసుకుందాం. కుదిరితే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. వాటర్ కొంచెం మనం బెల్లం వేసేసుకున్నాం కదా, వాటర్ ఏంటంటే ఎక్కువ పోసుకోవద్దు, తక్కువ పోసుకోవద్దు, బెల్లం మునిగే వరకే సరిపోద్ది. హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. హై ఫ్లేమ్లో పెట్టుకొని, ఎందుకంటే మనం తపేల పెద్దది, బెల్లం కేజీ బెల్లం కేజీ శనగిత్తనాలు. ఒక కొన్ని చోట్ల అయితే మనకు అటు చిత్తూరు సైడ్ అయితే పల్లి చెక్కని కూడా అంటారు, మనమైతే పప్పు చెక్క అంటాం.
కొంచెం ఇది కరిగిన దాకా. ఈలోపు మీరు ఏం చేస్తారంటే చిన్న క్యారేజ్ అర ఉంటుంది కదా, ఆ అరలో కొంచెం వాటర్ పోసి పెట్టుకుంటే సరిపోద్ది. ఎందుకంటే పాకం వచ్చేసినప్పుడు మీకు ఐడియా ఉంటుంది, అరిసెల పాకం వస్తే చాలు, అంటే ముదురు పాకం అంటారు కదా, అటు ముదురు కాకుండా ఇటు లేత కాకుండా మీడియంగా పట్టుకోవాలి. అరిసెల పాకం వస్తే సరిపోద్ది. మనం ఇప్పుడు ఈ స్వీట్ ఎందుకు చేస్తున్నామంటే మనకి విజయవంతంగా ఫోర్ వీక్స్ అనుకుంటా, ఫోర్ వీక్స్ ఫైవ్ వీక్స్ అయింది. ఫైవ్ వీక్స్లో హండ్రెడ్ సబ్స్క్రైబర్లు అయ్యారు. ఆ హ్యాపీ మూమెంట్లో ఈ స్వీట్ తయారు చేస్తున్నాను. ఈ వీడియో తీసే రోజుకి వన్ నాట్ టూ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అంటే ముందు ఫస్ట్ మీరు చేసేటప్పుడు ఎప్పుడైనా ఒక లైట్ ఉండేటట్టు చూసుకోండి. మాకేంటంటే మార్నింగ్ నుంచి కరెంటే లేదు ఇక్కడ, కరెంట్ లేదు, ఫోన్లో కూడా ఛార్జింగ్ తక్కువ ఉంది. కొన్ని ఇంపార్టెంట్ అయిన ఇంపార్టెంట్ అయిన చోటే వీడియో ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేసుకుంటున్నాం. మార్నింగ్స్ మార్నింగ్ నుంచి చూస్తున్నాను, కరెంట్ వస్తుందేమో ఫోన్ ఛార్జింగ్ పెట్టి వీడియో తీద్దామని. ఇప్పుడు టైం వచ్చేసి త్రీ అయింది మధ్యాహ్నం. అయినా ఉపయోగం లేదు. అప్పటికి ఛార్జింగ్ ఎంత ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది మొబైల్లో. బాగా కలిపేసుకోండి. మీరు ఇలా బెల్లం వేసి పాకం పెట్టేటప్పుడు ఏంటంటే వాటర్ మీద కొన్ని మనకి కొన్ని గడ్డి పీసులు మీకు పేపర్లో కట్టిస్తారు కాబట్టి మనం వాటిని ముక్కలు చేసుకునేటప్పుడు పేపర్ ముక్కలు ఉంటూ ఉంటాయి, అవి తీసేసుకోండి. ఇప్పుడు నేను తీసేసాను కొన్ని, ఇంకేం లేదు. చూడండి, ఎప్పుడైనా బాగా గుర్తుపెట్టుకోండి, పాకం ఒక్కటి మెయిన్ ఇంపార్టెంట్ దీంట్లో. ఆల్రెడీ మనం ఈ పల్లీలు ఏపి పెట్టుకున్నాం కొట్టోల్చుకొని. పల్లీలు ఎలా వేపుతారంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి, లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికిస్తున్న లైట్ కొంచెం మెత్తగా అవుతాయి. మీడియం ఫ్లేమ్లో అయితే కొంచెం క్రిస్పీ క్రిస్పీ కరకరలాడతాయి. ఈ తెడ్డును చూస్తున్నారా? ఇది ఇప్పుడు కాదు, బాగా ఈ కాలంలో ఈ తెడ్డు చూడాలంటే చాలా కష్టం. చూడండి, దొరకదు మీకు ఏడ కొనుక్కోవాలన్నా కానీ. ఇప్పుడు ఇది ఏ తాత ముత్తాతల కాలం నాటిదో ఇది. సేమ్ ఇలాంటిదే నేను చిన్నప్పుడు నాకు ఎన్ని ఒక ఫైవ్ ఇయర్స్ ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చూసే ఇలాంటిది. అది బ్లాక్ కలర్లో ఉంది. ఇది ఇప్పుడు దాకా మా వాళ్ళు ఇప్పుడు దాకా కాపాడుకుంటూ వచ్చారు దీన్ని. యాంటిక్ పీస్ అనమాట ఇది.
వీటి కోసం ఎవరైనా ప్రైస్ లిస్ట్ పెట్టి పని అయితే చెప్పండి, నేను అమ్మటానికి రెడీగా ఉన్నా దీన్ని. ఓకే గైస్, ఇప్పుడే మనం పాకం చెక్ చేసుకుందాం. ఎందుకంటే పాకం వచ్చినట్టే అనిపిస్తుంది, కొద్దిగా దగ్గరకు వచ్చింది కొంచెం. అదే పాకం చూస్తున్నాను కానీ కొత్తగా ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళు ఇంకా నువ్వు తీసి పోతా ఉంటే ఇంకా పాకం అంతా ఇదే తింటుంది, మనం తింటానికి ఏం మిగలదా. చూసుకొని ఇదిగో చూడండి, తెచ్చినప్పుడు ఇదిగో ఇలా వస్తుంది కదా, అలాంటప్పుడు చెక్ చేసుకోండి. అంటే మన ఫస్ట్ సిమ్టమ్ అదే. దగ్గరకు వచ్చేసింది. అది తెలిసి ఆల్మోస్ట్ ఒక టెన్ సెకండ్స్ అనుకుంటా. చూడండి పాకం అయితే ఇలాగా గుర్తుపెట్టుకోండి. అలా మనం ఫస్ట్ మొత్తం ఫుల్గా తీసుకున్నప్పుడు అలా ఫుల్గా పడిపోయి ఇంకా తర్వాత డ్రాప్ డ్రాప్ పడుద్ది. బాగా ముదురు పాకం కావాలనుకోండి ఇంకా కారుతూనే ఉంటుంది అలాగా కంటిన్యూస్గా. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం. Okay, it's done. Okay, ఇలా అయిపోయింది. ఇలా మనం ఉండ చేసాం కదా, ఇదిగోండి మనం ఇలా ఉండ చేసాం కదా, ఈ ఉండ చేసిన దాన్ని అలా వేస్తే టక్కని సౌండ్ రావాలి ఇదే ప్లేట్లో వేస్తే. ఓకే, ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇంకా దీంట్లో ఇప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎలక్కాయ పొడి వేసుకుందాం. తిప్పుకొని కలదిప్పుకొని పల్లీలు అయితే పోసేసుకుందాం. మంట అయితే ఆపేసుకోండి, బాగా గట్టిగా తిప్పేసుకోవాలి.
మనకి ఈ ప్రాసెస్లోనే ఎండింగ్ వచ్చేసరికి ఫోర్ పర్సెంట్ వచ్చేసి ఛార్జింగ్ వచ్చేసి వీడియో అయితే ఆగిపోయింది. మనం ఇక్కడి నుంచి అయితే ఇంకా లాస్ట్లో ఇంకా వీడియో అవైలబుల్ లేదు కాబట్టి ఫోటోల వరకు తీసేసాము. ఫోటోల వరకు ఇదిగో ఇక్కడ చూశారు కదా, ఇలా అయితే వచ్చేసింది మనకు అవుట్పుట్. మన ప్లేట్కి ఆయిల్ పూసుకొని వీటిని వేసేసి కొంచెం ఆరబెట్టుకొని తీసుకుంటే ఎంత చక్కగా మనకు అచ్చులు అచ్చులుగా ఇలా వస్తాయి.